రైతు రుణమాఫీపై తాజా అప్డేట్. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ చేసింది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేసి ఇరవై రెండు లక్షల మేరకు రైతులకు రుణమాఫీ అయింది. కాగా సాంకేతిక కారణాల వల్ల అందరి రైతులకు రుణమాఫీ దక్కలేదు. అందుకోసం ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక క్యాంపులు కూడా నిర్వహించింది. రుణమాఫీ కాని రైతుల దరఖాస్తుల మేరకు వ్యవసాయ శాఖ అధికారులు ఇంటింటికి వెళ్ళి కుటుంబ నిర్ధారణ సర్వే పూర్తి చేశారు. కాగా ఇక పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ ప్రభుత్వం చేయాల్సి ఉంది. కాగా రైతులు ఇట్టి స్థాయి రుణమాఫీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. రుణమాఫీపై మంత్రులు తలో మాట మాట్లాడుతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చిన తీరుగా వారే రుణమాఫీ డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రుణమాఫీ ఎప్పుడు అనేది వెల్లడించారు. ప్రత్యేకంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ భారతదేశంలోని రుణమాఫీ చరిత్ర సృష్టించింది అని పేర్కొన్నారు. జనవరి మాసాంతానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామనైతే చెప్పారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ రుణమాఫీపై కీలక ప్రకటన చేస్తామనైతే ఎదురుచూస్తున్న రైతులు మళ్ళీ నిరాశ కలిగింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా ప్రజా సంబరాలు నిర్వహిస్తున్నారు. కానీ రైతుల రుణమాఫీ ప్రక్రియ మాత్రం పూర్తి స్థాయిలో కాలేదు. డిసెంబర్ మాసంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ ప్రక్రియ చేపడితే జనవరి మాసంలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని రైతులు భావిస్తున్నారు. కానీ తాజాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటనతో మరో నెల పోస్ట్ పోన్ అయింది. జనవరి మాసంలో వరకు పూర్తి స్థాయిలో చేస్తామని అయితే ప్రకటించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.